ఐదో వార్డు ఆరో వార్డు ఎలక్షన్లకి మనం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మే అత్యధిక ఎక్కువ మెజార్టీతో గెలిపించుకొని మన కౌన్సిలర్ గారిని, వైస్ ప్రెసిడెంట్ గారిని సన్మాన కార్యక్రమం చేద్దామని అందరినీ ఇక్కడికి పిలుచుకున్నాం. దాని సంతోషం, వైస్ ప్రెసిడెంట్ వచ్చిందని సంతోషం కాదు, కృష్ణారెడ్డి గారికి పూర్తి బాధ్యత. గ్రామంలో చాలా పనులు ఉన్నాయి. మమ్మల్ని అందరం తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోతారో, శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకుపోతారో, తుమ్మల నాగేశ్వర గారి దగ్గర తీసుకుపోతారో ఆయన ఇష్టం. కానీ గ్రామంలో అందరికి ప్రతి ఒక్కరికి కూడా పాయపూర్ రోడ్డు, శ్మశాన వాటిక సీసీ రోడ్డు, ఊళ్ళో పాతికిళ్ళు కాలనీలు కూడా కావాలని అందరికి ఇస్తానని మాట ఇచ్చాం. దయవుంచి పూర్తిగా ఆయనతో పాటు మమ్మల్ని నలుగురు తీసుకొని స్వామిరెడ్డి గారు ఉన్నారు, వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, అవులూరు సత్యనారాయణ రెడ్డి గారు ఉన్నారు, మమ్మల్ని అందరినీ చంద్రరావు గారు ఇది పక్కా కాలనీలు అందరికీ కట్టిస్తాం అని అందరికీ స్వామి గారు ఏంటి మేమేంటి అందరూ పోయిన వాళ్ళందరూ వాగ్దానం చేశారు. మమ్మల్ని నమ్మి అట్నే ఓట్లు రెండు ఓట్లు కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. దయవుంచి ఇవన్నీ పూర్తి నిర్వహించాలని కోరుకుంటూ.
నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆరో వార్డులో శీలం స్వామిరెడ్డి గారి కృషి చాలా ఉన్నది. ఆయన గారు విజయం సాధించారు. కాలుకు బలపం కట్టుకొని తిరిగారు పాపం నాలుగు రోజులు గారు. ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా కానీ మరొకసారి ఆయన శీలం స్వామిరెడ్డి గారిని గుర్తు చేసుకుంటున్నాము. అదేవిధంగా మన ఊర్లో నీటి సమస్య ఉంది చైర్మన్ గారు. నీటి తెలిసి అయితే మూడు సంవత్సరాల నుంచి గుడి దగ్గర, మన మీనుగు అర్జునరావు గారి ఇంటి దగ్గర, అదేవిధంగా శీలం స్వామిరెడ్డి గారి ఇంటి దగ్గర పైప్ లైన్ పగులున్నది. ఏదైనా కార్యక్రమం చేసుకున్న గారి సహకారంతో, మరి వైస్ చైర్మన్ సహకారంతో.
ఆరో వార్డు మనం మంచిగా ఎక్కువ మెజార్టీతో, అధిక మెజార్టీతో గెలిపించుకొని మనకి ఆ భగవంతుని దయ వల్ల వైస్ చైర్మన్ గా మనకు రావటము, మనం రెండు ఐదో వార్డు ఆరో వార్డు అత్యధిక మెజార్టీ, ఇరవై వార్డుల కన్నా అత్యధిక మెజార్టీ వచ్చినందుకు అది మీ అందరి పట్టుదల కృషి కాబట్టి మనం గెలిపించుకున్నాం అత్యధిక మెజార్టీతో. దానివల్ల ఇప్పుడు మనం చేయాల్సిన పనులు కూడా మన మున్సిపాలిటీలో మనకు మంచి అవకాశం ఉంది. మనకి రోడ్లు కావచ్చు, సాగునీటి నీరు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, విద్యుత్ దీపాలు కావచ్చు, చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ ఎక్కడ లోపం ఉందో తెలియజేసి మీరు మాకు తెలియజేయగలరు. దాన్ని బట్టి చేయగలిగిన పనులన్నీ మనంతుగా మన వాళ్ళందరూ చేస్తారని కోరుతున్నాను. ఈ ఈ వేదిక అలంకరించిన పెద్దలకి మీకు నా శిరస్సు ఉంచి పాదాభివందనం.
మళ్ళీ వాచనాయక తండా గ్రామ ప్రజలు అందరికీ నమస్సు నమస్సులు. మేము మేము అందరం కష్టపడి మా అందరం కష్టపడి బహుమతి ఇచ్చిన చంద్రగారిని ఎమ్మడి పెట్టుకొని పోయి మనకు కావాల్సిన పనులు అన్నీ జాగ్రత్త దగ్గరుండి చెప్పుకోవాలి. ప్రజలకు మనం చాలా వాగ్దానాలు ఇచ్చిన అవన్నీ నెరవేర్చుకోవాలని.
ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మరియు గ్రా పెద్దలకి నా నమస్కారాలు.
మన ఈ అభినందన సభలో కారణమైన మరియు అఖండ విజయాన్ని ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ విజయం అందరిది అని భావించి మన గ్రామాన్ని అభివృద్ధి చే చేసే దాంట్లో మీరందరూ కూడా నాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా.
ఆరో వార్డు బాణోతు మారోని మారోని మీకు అందరికీ నమస్కారాలు. పెద్దలకి అందరికీ నమస్కారాలు. నాకు ఏ పని అయినా చేపియాలని మీ చంద్రరావు గారికి, అక్కడ మన శ్రీనివాసరెడ్డి గారికి, రాఘవి మట్ట రాఘవయ్య గారికి, దయానంద్కి అందరికీ శుభాకాంక్షలు. ఇది మాత్రం నాకు సౌకర్యంగా అంతే పనులు చేపియాలని కోరుకుంటున్నాను.
నేను ముందుగా వైస్ చైర్మన్ గారికి ఒకటే మాట్లాడుతున్నా, ఆరో వార్డులో మీరు ఇచ్చిన హామీలు మీరు దగ్గరుండి మేము మా ఆశ మేము పడ్డాం, మా కృషి మేము చేశాం. మీ ఊళ్ళో ఇచ్చిన మా మాటకి మీరు గౌరవంగా మా వెంట మీరు ఉండి మేము ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
వైస్ చైర్మన్ గారు మన బోర్డు మీద వాసి, అదే రకంగా వాచానతండ మారుణి గారు, మరి పంతులు గారు, సత్యనారాయణ రెడ్డి గారు, చందు గారు, చందు నాయకు, సీతారాంగా ఈ రెండు తండాల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మరియు మహిళా మనందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మనం ఎలక్షన్ డిక్లేర్ అయినప్పుడే నేను చెప్పాను, నూటి నూరు పర్సెంట్ కృష్ణారెడ్డి కొంచెం ఎక్కసారి మీరు చెప్పాలి, మీరు సీనియర్లు అని చెప్పి అడగడం జరిగింది. ఏదైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాం గెలుస్తాం అని చెప్పడం జరిగింది. గెలుపులో గెలవడం అనేది కామను, కానీ మనకి ఇరవై వార్డులు కూడా మన రెండు వార్డులు ఐదు వార్డు మెజార్టీ రావడం. కానీ తుమ్మ గారు కూడా, మంత్రి గారు కూడా, శ్రీనివాసరెడ్డి గారు కూడా నన్ను మీ ఊరు మీ ఊరు మీ ఊరు అన్నారు. యాక్చువల్ నా ఊరు, నా పుట్టినూరు ఇది. నేను ఇప్పటివరకు కూడా రాజకీయంగా ఎదిగానంటే మన ఊరుతోనే. నేను ఇవాళ మాట్లాడగలుగుతున్నానంటే మన ఊరు వల్లనే. ఎందుకంటే ఆ రోజు డెబ్బై ఒకటితో గెలిపించారు, డెబ్బై ఒకటి. బోడిమెల్ల అంటే సొంత ఊరు, మన ఊరు. ఆ బోడిమెల్ల అనగానే, గోపాలదేవన్ పోయిన పిల్ల అనగానే మనం గుర్తొస్తాం. ఒక పద్ధతి కలవాళ్ళు, రైతు వారి కుటుంబాలు ఎక్కడా కూడా పది రూపాయలు ఆశించరు. మన జేబులోంచి పది రూపాయలు పెట్టడమే అలవాటు మనకి. లేకపోతే నేను చేయను అనేది కాదు. ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ టైం నైట్ కానీ పగలు కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ ఎక్కడున్నా సరే సొంత మనిషిలాగా మీతో మాట్లాడటారు మాట్లాడటం జరుగుతుంది. ఆ యొక్క భాగంలోనే నాకు ఆ గౌరవం మీరు ఇచ్చినందుకు, నేను చేసుకుంటూ వచ్చినందుకు, ఈ అమ్మాయి గెలవడానికి కూడా అన్ని రకాల మీరంతా సహకరించినందుకు కూడా మీ అందరి వెనక నేనున్నా. నేను కూడా మీలో ఒక మనిషిని. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడే మాట్లాడారు మన సొసైటీ బోడిమెల్ల వచనతండ అదే మన రఘునాథ బంజర, రఘునాథ బంజర చంద్రపట్ల, ఈ మూడు కలిపి ఒక సొసైటీ. కాబట్టి అన్ని గ్రామాలకు ఎలా ఉందో మన గ్రామంలో మన ఊరు అంటే నాకు ఇష్టము. మీరు నమ్మినా నమ్మకపోయినా ఫస్ట్ మన ఊరు అంటే నాకు బాగా ఇష్టం. సహకరించినందుకు మీ అందరూ కూడా ఒకసారి చేతులు నమస్కారం చేస్తాను. తర్వాత మరి.